Guys, welcome back to Gowthami Chowdary official. ఈరోజు గుంటూరులో ఉన్న ఒక ఫేమస్ ప్లేస్కి అయితే మిమ్మల్ని మీకు చూపిద్దామని తీసుకొని వచ్చాను. ఎక్కడికి వచ్చాం బుజ్జి?
సరస్ మేళ.
ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంది. మేమైతే ఫుల్ షాపింగ్ చేద్దామని డిసైడ్ అయ్యి ఫోర్కి వచ్చాం. మరి ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో I don't know.
తీసుకున్నారండి. పి శివప్రసాద్ రెడ్డి గారు, ఐబిడిపిఎం గారు.
అంటే ఏ షాపింగ్ చేస్తారు? అంటే ఏం షాపింగ్ చేస్తారు? బుజ్జి, ఏందది?
తర్వాత మహిళా లోకం అందరూ మన మహిళా ఆ, సిబ్బందికి నీ బుల్లెట్ బండి.
ఇక్కడ వచ్చేసి అందరూ ఫొటోస్ దిగుతుంటే మేము మా బ్యాచ్తో చక్కగా ఫొటోస్ అన్నీ దిగాము. చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఇక్కడ చాలానే యాక్టివిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు సరస్సు మేళ వాళ్ళు. రకరకాల ఫుడ్ టేస్ట్లు, అంటే చాలా దేశాల నుంచే చాలా రకాల ఫుడ్ టేస్ట్లు చూడొచ్చు మనము మన ఇండియా వారీగా. ఈవినింగ్ అయితే చాలు సిక్స్ కానించి చిన్న చిన్న ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ పెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.